Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ యొక్క నివేదిక అనేది మార్చ్ పదహైదు తర్వాతే ప్రభుత్వం చేతికి అందే అవకాశం ఉంది అనే సమాచారాన్ని మనం నిన్న చూడడంతో మరి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడొస్తుందా అంటూ నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా ఆందోళన చెందడం జరిగింది. మరి దీనికి సమాధానంగా ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు మరి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ మార్చ్ చివరి వారంలో వచ్చే అవకాశం ఉందని, పరీక్షలు మే నెలలో నిర్వహించే అవకాశం ఉంది అంటూ ఒక అభ్యర్థి ఫోన్ కాల్ ద్వారా మరి క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. మరి ఆ ఫోన్ కాల్ రికార్డింగ్ ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు.
Hello
Hello, good afternoon sir. Sir, D S C notification ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
డీఎస్సీ మార్చి చివరి వారంలో నోటిఫికేషన్ అమ్మా, మేలో exam.
Confirm sir.
Guarantee.
Okay sir.
Hello
Hello, good afternoon sir. Sir, D S C notification ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
డీఎస్సీ మార్చి చివరి వారంలో నోటిఫికేషన్ అమ్మా, మేలో exam.
Confirm sir.
Guarantee.
Okay sir.
Hello
Hello, good afternoon sir. Sir, D S C notification ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
డీఎస్సీ మార్చి చివరి వారంలో నోటిఫికేషన్ అమ్మా, మేలో exam.
Confirm sir.
Guarantee.
Okay sir.
Hello
Hello, good afternoon sir. Sir, D S C notification ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
డీఎస్సీ మార్చి చివరి వారంలో నోటిఫికేషన్ అమ్మా, మేలో exam.
Confirm sir.
Guarantee.
Okay sir.
మరి ఇక్కడ మనం ఆడియోలో విన్నటువంటి సమాచారం ఆధారంగా ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ మార్చ్ చివరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని, పరీక్షలు మే నెలలో జరిగే అవకాశం ఉంది అంటూ తెలియజేయడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి అందిన తర్వాతే మెగా డీఎస్సీ తేదీల మీద క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మామూలుగా జనవరి పదహైదు కల్లా ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి అందజేయాల్సి ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ కమిషన్ మరో నలభై ఐదు రోజుల సమయం కోరడం జరిగింది. మరి ఆ నలభై ఐదు రోజులను కూడా కలుపుకుంటే దాదాపుగా మార్చి పదహైదు తర్వాతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వానికి అందే అవకాశం ఉంది. మరి ఈ వర్గీకరణకు సంబంధించిన నివేదిక అందిన వెంటనే ప్రభుత్వం పరీక్షలు నిర్వహించడానికైతే ఏర్పాట్లు చేస్తోంది. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక మార్చ్ పదహైదు పైన అందితే మార్చి చివరి వారంలో డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. తర్వాత పరీక్షలు అనేవి మా మే నెలలో నిర్వహించే అవకాశం ఉన్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. మరికొంతకాలం వారి యొక్క ఎదురుచూపులు కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కమిషనర్ కర్నూలు జిల్లాను నిన్న సందర్శించడం జరిగింది. కర్నూలు జిల్లాతో పాటు అనంతపురం జిల్లాలకు కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఖాళీల వివరాల మీద కూడా మరి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. పాఠశాలల బలోపేతానికి కృషి, ప్రతి గ్రామంలో ఆదర్శ పాఠశాలలు, పాఠశాలల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు. పాఠశాలలు కేంద్రంగా అమలవుతున్న విద్యా విధానాలు క్షేత్రస్థాయిలో ఆచరణాత్మకంగా సత్ఫలితాలు సాధించాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు పేర్కొన్నారు. పాఠశాలల బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విద్యాశాఖ అధికారులకు, ప్రధానోపాధ్యాయులకు పిలుపునిచ్చారు. శుక్రవారం కర్నూలు నగరంలోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో ఉమ్మడి కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారులు పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో G O number one one seven ఉపసంహరణ అనంతరం పరిణామాలు, ప్రత్యామ్నాయ పరిస్థితులపై ఆయన చర్చించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఆదర్శ ప్రాథమిక పాఠశాల అవసరం ఉందని అన్నారు. పాఠశాలల్లో పిల్లల సంఖ్య తక్కువగా ఉన్న చోట రెండు గ్రామాలను కలిపి ఒకే చోట ప్రాథమిక ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రతి పాఠశాలలో ఎనభై మంది విద్యార్థుల సంఖ్య తగ్గకుండా పాఠశాలను ఏర్పాటు చేసి ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండేలా చూడాలని అన్నారు. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే కర్నూలు జిల్లాలోని కొన్ని మండలాల్లో బోగస్ విద్యార్థుల ఎన్రోల్మెంట్ సంఖ్య రెండు వేలకు పైగానే ఉందని, ఈ విషయంలో సంబంధిత అధికారులను ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులపై వేటు తప్పదని కమిషనర్ హెచ్చరించారు. మరి మొన్న మెగా డిఎస్సికి సంబంధించినటువంటి టెంటేటివ్ అంటే తాత్కాలికమైనటువంటి ఖాళీలలో కర్నూలు జిల్లాకే ఎక్కువ పోస్టులున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రస్తుతం ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు జిల్లాలో విద్యాశాఖ కమిషనర్ పర్యటించినప్పుడు మరి ఇక్కడ కర్నూలు జిల్లాలో దాదాపుగా రెండు వేలకు పైగా విద్యార్థుల యొక్క సంఖ్య బోగస్ ఎన్రోల్మెంట్ ఉంది అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి ఇదే బోగస్ ఎన్రోల్మెంట్ అనేది నిజమైతే మరి కర్నూలు జిల్లాలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఖాళీల మీద ఈ ఏదైతే ఈ వ్యాఖ్యలు ఉన్నాయో ఇవి ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు మరి ఈ బోగస్ ఎన్రోల్మెంట్ నిజమైతే ఖాళీల సంఖ్య తగ్గే అవకాశం కూడా ఉంది అనేది ఇక్కడ చాలా వరకు అర్థమవుతుంది. మరి ఇది కర్నూలు జిల్లా అభ్యర్థులకు ఒక రకంగా మంచి విషయం కాదని మనం చెప్పవచ్చు.
ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. స్కూళ్ల బలోపేతంపై సదస్సు, మూడున్నర గంటల పాటు కమిషనర్ వర్క్షాప్, అంతా గుట్టుగానే, మీడియాకు నో ఎంట్రీ. పాఠశాల విద్యాశాఖలో వన్ వన్ సెవెన్ జీవో రద్దు నేపథ్యంలో స్కూళ్ల బలోపేతంపై సమావేశం నిర్వహించారు. జేఎన్టీయూలోని ఆడిటోరియంలో శుక్రవారం ఉమ్మడి జిల్లా విద్యాశాఖ అధికారులతో వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు ఆధ్వర్యంలో కడప ఆర్జేడీ శామ్యూల్, అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ హాజరయ్యారు. గత రెండు రోజులుగా ఉమ్మడి జిల్లాలోని స్కూల్ కాంప్లెక్స్ల పునర్నిర్మాణంపై ఎంఈఓలు కసరత్తు చేశారు. రెండు జిల్లాల కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, వన్ టూ డిప్యూటీ డిఈఓలు, సమగ్ర శిక్ష ఏపీసీలు, డిఈఓలతో కమిషనర్ జోనల్ స్థాయి వర్క్షాప్ నిర్వహించారు. సుమారు మూడున్నర గంటలకు పైగా నిర్వహించారు. అయితే మీడియాను అనుమతించలేదు. ఈ సందర్భంగా commissioner one one seven G O రద్దు తర్వాత ఏం చేయబోతున్నాం, ఎలాంటి స్కూళ్లు తీసుకురాబోతున్నారో వివరించినట్లు తెలిసింది. తర్వాత సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలోని కాంప్లెక్స్ల పునర్నిర్మాణం పై జిల్లా అధికారులు చేసిన కసరత్తును ఆయన మళ్లీ ఇక్కడ ప్రసవించి పలు సూచనలు, సలహాలు ఇచ్చినట్లు తెలిసింది. తర్వాత జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయాలని ఎంతమంది కోరుకుంటున్నారు, ఎంతమంది ప్రభుత్వ స్కూళ్లలో చదువుకున్నారు, మోడల్ ప్రైమరీ స్కూళ్లు కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో చేతులు ఎత్తాలంటూ ప్రశ్నించి మెజార్టీ వర్గాల అభిప్రాయం కనుక్కున్నట్టు సమాచారం. మొత్తానికి మరి కమిషనర్ కర్నూలు మరియు అనంతపురం సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాల్లో పర్యటించి మరి ఇక్కడ ఒక విషయాన్ని పేర్కొనడం మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా కర్నూలు జిల్లాలో రెండు వేలకు పైగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ బోగస్ గా ఉంది అని పేర్కొనడంతో పాటు మరి ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు పేర్కొన్న దాని ప్రకారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చి చివరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని, పరీక్షలు మేలో జరిగే అవకాశం ఉంది అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు ఉన్నటువంటి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.